నమస్తే తెలంగాణ రైడర్లు అయినా వేరే అయినా, అయితే మా కంపెనీ ఆఫర్ పెట్టింది. గత మూడు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది. ఆఫర్ ఇంకా కొనసాగుతుంది. ఆఫర్ల ఎనిమిది దరముల నుంచి ఎనిమిది దరంల ఫిఫ్టీ పిల్స్ నుంచి ఫిఫ్టీన్ దరం దాకా ఇస్తుంది. అయితే మనం కమిషన్ బేసిస్లో చేసుకుంటే బోలే డబ్బు సంపాదించుకోవచ్చు. ఇక ఎంత అన్నది పర్ ఆర్డరు ఏడు దరం fifty fils to fifty fifty దరం దాకా వస్తాయి. ప్రతిరోజు చుట్టినాడు ఒక మూడు గంటలు నాలుగు గంటలు సిక్స్ ఫైవ్ ఆర్డర్ చేసుకోవాలి. మిగతా రోజులు eighteen hours seventeen hours more than fifteen hours చేస్తే every day plus twenty below twenty order రావడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే బోలెడు మంది ఇప్పుడు నూనె కూడా ఫ్రీ వీసాలు ఇస్తున్నారు, అలా కూడా జాయిన్ అయ్యారు. అలా పోయేటోళ్ళు అలా పోతురు. ఎవరన్నా కావాలంటే రాపిడోరు అల్బర్షా వన్లు ఉన్నది రాపిడోరు. నేను కాంటాక్ట్ నెంబరు మరి రేటు అన్నీ తమ్లైన్స్లో మెన్షన్ చేస్తా, అక్కడ సంప్రదించారు. నేను వన్ ఇయర్ కొలే చేస్తున్నా. సాలరీ కూడా టైంకి ఇస్తారు. సాలరీ అప్పుడు ఇప్పుడు ఏముండదు. ప్లస్ ఇన్సెంటివ్ కూడా మనకి ఇన్సెంటివ్ తీసుకుంటలేదు కంపెనీ. ఇంకా ఓలన్నా కొత్త జాయిన్లు కావాలనుకున్న కోసం మా కంపెనీలో జాయిన్ కావచ్చు. తెలుగు వాళ్ళు బొచ్చడు మందులు మా కంపెనీలో. ఇది కరామల బుర్రు బుర్రు మాత్రం మోటార్లు. Thank you.